హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అనేది వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాననమాట. సో, ఇక్కడ ఏంటంటే కొంచెం గొంతు అది బాలేదు కదా అనేసి నాకు మా పాపకు కూడా సో, అలానే ఉందనమాట. అందుకని ఇక్కడ కొంచెం అల్లం రసం అనేది తీసానండి కొంచెం. ఇది చిన్న కప్పే అనమాట. పెద్ద కప్పులా కనిపిస్తుంది కానీ చిన్నదే. సో, కొంచెం ఇద్దరికీ అన్నట్టు తీసాననమాట. ఇందులో కొంచెం హనీ మిక్స్ చేసుకొని తాగితే కనుక కొంచెం మనకి రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే వేడి నీళ్ళు అవి కూడా తాగుతూ ఉండాలి కదా, కొంచెం గొంతు అది బాగాలేదనేసి ఆ విధంగా అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ అయితే వేసానండి, ఇడ్లీ అనేది అండ్ పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇంకా మా పాపకి టిఫిన్ అది పెట్టేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నాను అనమాట. పూజ అనేది మార్నింగ్ అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ చిన్న ఫ్లవర్లా పెడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ కొంచెం కొంచెం పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, సో తొక్కేస్తూ ఉంటారనమాట. అండ్ పిండి ముగ్గు వేసినా సరే అక్కడ గాలేస్తుందండి, ఎక్కువ ఎగిరిపోతుంది. ఇంకా చాక్ పీస్తోనే పెట్టాలన్నమాట. యాక్చువల్గా పిండి వాటితో పెడితే ఇంకా బాగుంటుంది, మంచిది కూడా. బట్ ఇంకా చాక్ పీస్తోనే పెడతానమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ అనేది స్టార్ట్ చేశానండి. చాలా సింపుల్గా అయిపోయే విధంగా. వెజిటేబుల్స్ కూడా అంత ఎక్కువ లేవు. సో ఏం చేద్దాము, మష్రూమ్ అయితే ఉంది, బట్ ఇంకా మిగతావి ఏం చేద్దాము అని అనేసి అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయన్నమాట. సో అవి నేను ఉన్న వాటితోనే చక్కగా వెజిటేబుల్ బిర్యానీ కింద చేసేస్తున్నానండి, సింపుల్గా, ఎక్కువ స్పైసీ లేకుండా. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అంతకుముందు మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేశానండి. సో డెఫినెట్గా మీకు నచ్చుతాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చాలామంది ఏంటంటే నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారు. So please do subscribe. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. మనకి ఈ వెజిటేబుల్ బిర్యానీ కానీ లేదంటే కొబ్బరి అన్నం కానీ చాలా త్వరగా అయిపోతుంది కదండి. అండ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొంచెం పెద్ద కుక్కర్ పెట్టాను అనమాట. మోస్ట్లీ కుక్కర్లోనే నేను లైక్ ఈ రైసెస్ ఏమైనా చేయాలంటే ఇందులోనే చేసేస్తాను. నార్మల్ అయితే నేను నార్మల్గానే అన్నం మనం వార్చుతాం కదా, సో అలా కుక్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నా దగ్గర మిల్ మేకరు, అలాగే గ్రీన్ పీస్, అలాగే బంగాళదుంప ఇవి ఉన్నాయన్నమాట. క్యారెట్ మనం ఏదైనా వేసుకోవచ్చండి, కాలీఫ్లవర్ కానీ ఏవైనా సరే చక్కగా వేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ చెప్పాను కదా, ఎక్కువ స్పైసెస్ కూడా నేను కాకుండా అంటే పిల్లలు కూడా తినే విధంగా నేను చేస్తున్నాను. చక్కగా ఇది ఏంటంటే ఫస్ట్ టైం మనం వాటర్ వేసేయకుండా రైస్ అనేది మనం వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి చెప్పాలంటే. ఎందుకంటే మనం నార్మల్గా వాటర్ వేసేసి తర్వాత రైస్ వేస్తే మనకి టేస్ట్ ఒకలా ఉంటుంది. సో ఈ విధంగా అయితే చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా తెలియకపోతే ట్రై చేయండి ఒకసారి. ఇది కొంచెం ఆయిల్లో మనకి కొంచెం బ్రౌన్ కలర్ చిన్నది వస్తుంది అనమాట. కలర్ అనేది చేంజ్ అవుద్ది, రైస్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. జస్ట్ ఒక 1 మినిట్లో అయిపోతుందండి. అప్పుడు వాటర్ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మాడటం అలా ఏం లేదండి, బట్ అలా కనిపిస్తుంది అంతే. జస్ట్ గరం మసాలాన కొంచెం బిర్యానీ మసాలా మనం ఇంట్లో చేసుకున్నది ఉంటుంది కదా, సో అది వేసాను అనమాట. ఎక్కువైతే వేయలేదు. అండ్ ఇంకా వాటర్ అనేది కూడా వేసి గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేది వేస్తాను అనమాట. నార్మల్ రైస్ అండి, బిర్యానీ రైస్ ఏమీ కాకుండా. మోస్ట్లీ ఏంటంటే ఎక్కువ నేను నార్మల్ ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైసే చేస్తానండి, బిర్యానీ రైస్ అలా ఏమీ ఉండదు. సో దానితో కంపేర్ చేస్తే ఇది కూడా టేస్ట్ అనేది కూడా బాగుంటుందన్నమాట. మనం నార్మల్ రైస్తోనే బిర్యానీ కానీ పలావ్ కానీ సో ఈ విధంగా చేస్తూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇదైతే మీలో ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం అనమాట. నాటు పుట్టగొడుగులు అని అంటారనమాట దీన్ని. సో ఫస్ట్ నాకు తెలియలేదు ఏంటని అనుకున్నాను. కొంచెం ఎక్కువ మట్టిగా ఉందన్నమాట మనకి. అండ్ వీటిలో కూడా నార్మల్ దానికన్నా మిల్క్ మష్రూమ్ ఉంటుంది కదా, నార్మల్ దానికన్నా వీటిలో కూడా కొంచెం ప్రోటీన్ అనేది కూడా ఎక్కువ ఉంటుందన్నమాట దాంతో కంపేర్ చేస్తే. అండ్ ఇవి చాలా రేర్ అనమాట, తొందరగా మనకి అంత తెలియవు. సో నేనైతే చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇక్కడ వాష్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. సో ఇక్కడ రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా విజిల్ కొద్దిసేపు ఆగి విజిల్ తీస్తానండి, ఎక్కువసేపు కాదు, మళ్ళీ ముద్దలా అయిపోతుందనమాట. వాటర్ క్వాంటిటీ కూడా చూసుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నేను కొంచెం ఆ ప్రెషర్ అంతా పోయినంత వరకు ఉంచుతానమాట. జస్ట్ ఒక 3 to 5 minutes అలా ఉంచి ఇంకా విజిల్ తీసేసి జస్ట్ కొంచెం కదుపుతానమాట. మరీ ఎక్కువ మనం వేడి మీద రైస్ ఐటమ్స్ ఏమైనా సరే కొంచెం గబిక్ని ఎక్కువ కదిపేస్తే అది మెత్తగా పేస్ట్లా అయిపోతుందండి. సో ఈ విధంగా మనం ఆ అట్టు తిప్పుకునేది ఉంటుంది కదా, సో దీంతోనే కొంచెం అటు ఇటు అలా కదిపి జస్ట్ అలా కొంచెం కదిపి మళ్ళీ మూత పెట్టేస్తాను అనమాట. సో మనం తినేటప్పుడు చక్కగా పొడి పొడిగా బాగుంటుందన్నమాట. అండ్ కొంచెం పైన ఒక స్పూన్ నెయ్యి అలా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇదైతే వాష్ చేస్తానండి, మట్టి అయితే చాలా ఉంది, చాలాసేపు వాష్ చేశాను అనమాట. సో వాష్ చేసిన తర్వాత కర్రీ అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్ అలాగే ఆ పచ్చిమిర్చి వేస్తాను. ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇక్కడ మా పాప ఒక పక్కన ఏం చేస్తుందంటే శుభ్రంగా చక్కగా ఆడుకుంటుందండి. అస్సలు డిస్టర్బ్ చేయదు నన్ను. నేను ఏ పనిలో ఉన్నా సరే అసలు డిస్టర్బ్ చేయదు, ఒక్కదే అలా ఆడుకుంటుంది అనమాట. ఎవరైనా పిల్లలు ఉంటే బయట ఆడుకుంటుంది, లేదు అని అనుకుంటే ఒక్కదే తన టాయ్స్తో చక్కగా ఆడుకుంటుంది అనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదా, లైక్ ఎక్కువ క్రాంకీగా అలా ఉంటారు. బట్ తినైతే చాలామంది అంటూ ఉంటారనమాట చూసిన వాళ్ళు, భలే చక్కగా ఆడుకుంటుంది ఒక్కదే అని. తనంతట తను ఒక్కదే ఆడేసుకుంటుందండి. ఏమన్నా కావాలంటే అడుగుతుంది, లేదంటే లేదు అంతే. నేను ఏదైనా పనిలో ఉన్నా అలాగే లైక్ ఎడిటింగ్ వర్క్ కానీ ఏం చేసుకున్నా సరే పక్కనే కూర్చుంటుంది, చక్కగా సైలెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నా దగ్గరే కూర్చుంటుంది, సైలెంట్గా తన పని తను చూసుకుంటుంది అనమాట అంతే. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా కర్రీ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను.
అండ్ ఈ కర్రీ వండడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో ఎలా వస్తుందా ఏంటా అనేసి అనుకుంటా చేస్తున్నాను. జస్ట్ నార్మల్గా మనం మష్రూమ్ కర్రీ ఎలా వండుతామో సో అలానే సేమ్ అన్ని మొత్తం ప్రాసెస్ అంతానా. అండ్ ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవైతే నేను మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నాను అనమాట. కొంచెం కట్ చేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఈ వాష్ చేసుకున్న మష్రూమ్స్ అనేవి ఇందులో వేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. కొంచెం కట్ చేయడం అది కూడా సరిగ్గా కట్ చేయలేదన్నమాట. కొంచెం అటు ఇటుగా ఉంది, కరెక్ట్గా లేదు. సో ఇంకా సరే కదా అనేసి ఇంకా అవే కట్ చేసి వేస్తానమాట. ఇంకా కొంచెం వాళ్ళు ముందే కొంచెం కట్ చేస్తారంటండి. టైం ప్రకారం కాకుండా నార్మల్గా ఈ టైంకి కట్ చేయాలని ఉంటుంది కదా, ఇంకా కొంచెం ముందు కట్ చేశారు, అందుకనే కొంచెం గట్టిగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఎక్కువసేపు కుక్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ మా పాపకి అయితే కొంచెం హెయిర్ అనేది పైకి పెట్టేస్తాను. చాలా వేడిగా ఉంది కదండి, ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు క్లైమేట్ కూడాను ఫ్యాను లేకపోతే మనం ఉండలేకపోతున్నాం అన్నట్టు అయిపోయింది. సో మేమైతే ఇక్కడ అండ్ ఇక్కడ ఏంటంటే మాది సెకండ్ ఫ్లోర్ అండి, కొంచెం పర్వాలేదులే కానీ చాలా వేడి అనిపిస్తుంది. అండ్ చక్కగా ఆయిల్ రాసి ఈ విధంగా కొంచెం హెయిర్ అనేది పైకి పెట్టేశాను అనమాట. సో ఆ హెయిర్ అది వచ్చేసి ఇంక చిరాకు చిరాకుగా లేకుండా ఇంటి దగ్గర అయితే మోస్ట్లీ అలానే పైకి పెట్టేస్తూ ఉంటానండి. అండ్ ఇక్కడ ఏంటంటే కాజు అలాగే టమాటా కలిపి పేస్ట్ చేశాను అనమాట. కొంచెం గ్రేవీ అది బాగుంటుంది. అండ్ కొంచెం నైట్ కూడా చపాతీ చేద్దాము అనేసి ఈ విధంగా చేశాను అనమాట. మనకి కాజు పేస్ట్ అనేది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ గ్రేవీ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే కారం అనేది కూడా ఇంకా నేను వేసేసాను. కారం అలాగే గరం మసాలా వేసాను అనమాట. ఇంకెక్కువ స్పైసెస్ ఏమీ వేయలేదు. నార్మల్ హోమ్ మేడ్ గరం మసాలా ఉంటుంది కదండి, సో అదైతే వేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఆన్లైన్లో తెప్పించాము ఫ్లిప్కార్ట్ నుంచి. ఇది కొంచెం మనకి రూమ్ ఫ్రెషర్లా ఉంటుంది కదండి. నార్మల్గా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో కానీ లివింగ్ రూమ్లో కానీ లేదంటే బాత్రూంలో కానీ ఎక్కడైనా. అది మనకి టైం కూడా ఉంటుందన్నమాట. అండ్ బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది. నేను చూసాను అనమాట ఎలా ఉంది ఏంటి అని. ప్రైస్ కూడా ఇది 600 ఆ ప్రైస్ పడినట్టుంది. అండ్ ఆఫర్లో ఇంకా కొంచెం తగ్గినట్టుందండి. అండ్ గోద్రేజ్ మనకి మంచిదే కదా అనేసి, అండ్ స్మెల్ కూడా బాగుందన్నమాట రోజ్ పెటల్స్. ఇక్కడ మనకి బాక్స్ పైన మా వాళ్ళు 4 స్టెప్స్ కింద ఇచ్చారు, ఎలాగా యూజ్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి ఏంటి అనేది మనం ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే టైమింగ్స్ కూడా వచ్చాయన్నమాట. ఆఫ్ చేసుకోవచ్చు, అలాగే ఆన్ చేసినప్పుడు 10, 20 అలాగే 40 మినిట్స్ అనమాట. అంటే ఆ టైమింగ్స్ ఏంటంటే ఎవ్రీ 10 మినిట్స్కి అది స్ప్రే చేస్తుంది ఆటోమేటిక్గాన. సో అలా అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ కొంచెం లాస్ట్లో ఒకసారి ఉప్పు అనేది చూస్తున్నాను, కొంచెం తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు కదా అని. మ్యాక్సిమం నేను తక్కువే వేస్తానండి, ఎక్కువ ఎక్కువ వేసేయను ఫస్టే. సో లాస్ట్లో చెక్ చేసుకుని అప్పుడు వేస్తాను అనమాట. ఇంకా వంట సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే నెయ్యి అయితే కాసేస్తున్నాను. సో ఇంకా స్టవ్ పని అయితే మొత్తం ఇంకా అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఇక్కడ సర్దుదాం కదా అనేసి ఇది మా పాప ర్యాక్ అనమాట. మొత్తం బుక్స్, టాయ్స్ అన్నీ అందులోనే ఉంటాయి అన్నమాట. అంటే ఇంకా చాలా ఉంటాయి, అవి పైన పెట్టేశాను. బట్ రెగ్యులర్గా తను తీసుకొని మళ్ళీ పెట్టేసి ఆ విధంగా కొంచెం అది కొద్ది రోజులు మనం పట్టించుకోకపోతే క్లమ్జీ అయిపోతుంది కదా. సో అలానే అయిపోయింది ఇది కూడా. సర్లే ఇంకా కూర్చొని ఏదో విధంగా సర్దుదాము అనేసి ఇంకా అయితే కూర్చున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ తీసేస్తున్నాను అనమాట, ఏది యూజ్ అయిందో అది మాత్రమే ఉంచుతున్నాను. సో నార్మల్గా పేపర్స్ ఉంటాయి కదండి, లైక్ మనకి కార్డ్బోర్డ్ బాక్స్ ఇవి కానీ ఈ విధంగా వస్తూ ఉంటాయి కదా, వాటి మీద డ్రాయింగ్ అవి చేస్తూ ఉంటుంది. కొన్ని అయితే బాగున్నాయి ఉంచి చాలా మటుకి తీసేసాను అనమాట. కొన్ని టాయ్స్ ఏమో ఇంకా తీసేసి కవర్లో ప్యాక్ చేసి ఇంకా పైన పెట్టేశాను. అండ్ బుక్స్ ఏంటంటే లైక్ రీడింగ్ చేసి అవి కూడా దేనికి దానికి సపరేట్ చేస్తాను. చాలా వరకు యూజ్ అయినాయి, అక్కడ కొంతవరకు ఉంచి మిగతా అన్నీ తీసేసాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే పాలు అనేది కూడా కొంచెం తోడు పెడుతున్నానండి. అండ్ ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. సో ఇంకా ఇది నేను చాలాసేపు తర్వాత నేను తీసాను, అయినా సరే పొడి పొడిగానే ఉంటుంది, మనకి ఏమీ ముద్దగా అయిపోయినట్టు మెత్తగా అయిపోయినట్టు ఉండదండి. సో ఈ విధంగా లంచ్ అయితే సింపుల్గా అయిపోయిందనమాట, వెజ్ లంచ్ అనేది. ఇవి వచ్చేసి శంఖం పూలు అంటారు కదండి, సో దాని వాటి చెట్టు అనమాట. ఈ విధంగా ఉంటుంది, చక్కగా మొత్తం అంతా పాకేస్తుంది. అండ్ ఈ ఫ్లవర్స్ కూడా మనం ఎక్కువ ఈ మధ్యన ఎక్కువ చూస్తున్నాము, అంతకుముందు ఉండేవి కానీ విలేజ్ సైడ్ అలాగా. బట్ ఈ మధ్యన ఏంటంటే వీటితోనే మనకి టీ అనేది చేస్తున్నారు. హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయి వీటి వల్ల. అలాగే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఈ విధంగా రకరకాల కొన్ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అన్నిటికీ కూడా చాలా మంచిదన్నమాట. మార్నింగ్ కానీ లేదు అంటే మనకి ఈవినింగ్ టైం ఉంటుంది కదా టీ టైం, సో అప్పుడు కానీ తీసుకుంటే బాగుంటుంది అనేసి విన్నాము. సరే ట్రై చేద్దాము అనేసి చేసామన్నమాట. ఈ విధంగా కొంచెం అల్లం ముక్క వేసి కాసేసిన తర్వాత కొంచెం వడగట్టేసి లెమన్ కావాలనుకుంటే వేసుకోవచ్చు. అండ్ ఇంకా ఈవినింగ్ ఏంటంటే మా పాపని కొంచెం అలాగా హాలిడేస్ కదండి, ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, సో అందుకనేసి ఇక్కడ గేమ్స్కి అయితే తీసుకువెళ్ళాను. గేమ్ జోన్ అనేది కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో మేము వీక్లీ వన్స్ అలా వెళ్తూ ఉంటాము, కార్డు ఉంటుంది. సో దీని ప్రకారం మనం గేమ్స్ అనేవి ఆడుకోవచ్చు అనమాట. ఒక్కోదానికి 50, 80, 100 అలా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇంకా నైట్ నేను చపాతీ పిండి అనేది ముందుగా కలుపుకొని ఉంచుకున్నాను. జస్ట్ ఒక 1 అవర్ ముందు కలిపేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది అప్పటికప్పుడు వేసేదానికన్నా. అండ్ ఇక్కడ ఏంటంటే పాలు అనేది నేను కాస్తున్నాను, మాకు నైట్ వస్తారనమాట. సో అందుకనేసి ఇంకా నేను పాలు అనేది కాచేస్తున్నాను. ఇంకా చపాతీ అయితే వేసేసాను అనమాట. వేసేసి హాట్ బాక్స్లో ఉంచేస్తాను. కొంచెం రైసు అలాగే చపాతీ అనమాట. మార్నింగ్ చేసిన రైస్ ఉన్నది కదా, సో అది కొంచెం ఉన్నది. సో అందుకని చపాతీ అనమాట, కొంచెం లైట్గాన చపాతీ వేసి ఇంకా కర్రీ కూడా ఉంది కదా అనేసి ఈ విధంగా సింపుల్గా ఆఫ్టర్నూన్ అండ్ నైట్ కూడా మా ఫుడ్ మెనూ అనమాట. సింపుల్గానే ఉంటుందిలేండి. అండ్ ఇంకా చపాతీ అయితే కాల్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసి కాలుస్తాను. నేనైతే అది కూడా వేసుకోను అనమాట. నార్మల్గానే ప్లెయిన్గానే ఆయిల్ ఏమీ లేకుండా కాల్ చేసుకుంటాను. అందరికీ అలా ఇష్టం ఉండదు కదా, సో అందుకని అది కూడా కొంచెం తగ్గించి చేస్తాను అనమాట. ఆయిల్ అనేది కూడా తక్కువ వేసి చేస్తాను. అండ్ మా పాపకు కూడా రైస్ పెట్టేస్తానండి, వైట్ రైస్ అనేది. తను చపాతీ కూడా తింటుంది. ఈ విధంగా హాట్ బాక్స్లో వేస్తాను అనమాట. చాలాసేపటి వరకు వేడిగానే ఉంటుందని. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్.